హలో అందరికీ hi, welcome to my channel. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలోని 6వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని మొదటి పాఠమైన అభినందన అనే పాఠం యొక్క ముఖ్యమైన ప్రశ్నలు తెలుసుకుందాం. అందులో మొదటి ప్రశ్న, అభినందన పాఠ్యాంశ రచయిత ఎవరు? అభినందన పాఠ్యాంశ రచయిత శేషం లక్ష్మీ నారాయణాచార్య గారు. నెక్స్ట్, అభినందన పాఠం ఏ ప్రక్రియకు చెందింది? గేయ ప్రక్రియకు చెందింది. రుధిరం అనే పదం అర్థం ఏమిటి? రుధిరం అనగా రక్తం. ఈ క్రింది వాటిలో థావర్గం అక్షరాన్ని గుర్తించండి. థావత్తుదా. అభినందన పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి? శ్రమ గౌరవం. భాషాధ్వనులకు చెందిన అక్షరపు గుర్తుల పట్టికను ఏమంటారు? వర్ణమాల. శేషం లక్ష్మీనారాయణాచార్య విమర్శనాత్మక రచనలు ఏ పత్రికలో ప్రచురించారు? స్రవంతి పత్రికలు. సర్వభారతి అనే గేయ సంకలనంను రచించిన కవి ఎవరో ఈ క్రింది వానిలో గుర్తించండి. శేషం లక్ష్మీనారాయణాచార్య. క్రింది వాటిలో రైతు అనే పదానికి పర్యాయపదం కానిదేది? కార్మికుడు. హసిబావుట అనే పదాలను సమానార్థక పదాలు కాని వాటిని గుర్తించండి. కలం, జెండా. భాషా విషయంలో ధ్వని అంటే నోటితో పలికేది. నెక్స్ట్, ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లుల ఒత్తులు చేరితే దానిని ఏమంటారు? సంశ్లేషాక్షరం అంటారు. సంస్కృతం అనే పదం ఈ క్రింది వాటిలో ఏ రకానికి చెందినో గుర్తించండి. సంయుక్తం. దుర్గతి అనే పదంలో ర్గ అనే అక్షరంలో గల ధ్వనుల సంఖ్య ఎంత? 3. పద్మం అనే పదంలో ఉన్న మొత్తం ధ్వనుల సంఖ్య గుర్తించండి. మొత్తం 7. ఈ క్రింది వాటిలో చావర్గ పావర్గ పదాలను వరుసగా గుర్తించండి. తుగ అండ్ తుబా. క్రింది పదాలలో వరుస ద్విత్వ సంశ్లేషాక్షరాల పదాలను గుర్తించండి. అక్క అండ్ లక్ష్మీరాయ. క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. హల్లు అనేది పొల్లుగా పలికే ధ్వని. హల్లు స్వతంత్రంగా పూర్తి అర్థాన్ని ఇస్తుంది. హల్లు అచ్చుల కలయికనే అర్థవంతమైనది. ఇందులో ఏ అండ్ సి మాత్రమే సరైనది. హల్లు అనేది పొల్లుగా పలికే ధ్వని. హల్లు అచ్చుల కలయికనే అర్థవంతమైనది. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ లెసన్ స్నేహబంధంలో ముఖ్యమైన ప్రశ్నలు చూద్దాం. స్నేహబంధం పాఠ్యాంశ రచయిత ఎవరు? చిన్నయసూరి. స్నేహబంధం పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందును? కథ అనే ప్రక్రియకు చెందును. స్నేహబంధం అనే పాఠ్యాంశం దేని నుండి గ్రహించబడింది? మిత్రలాభం. కూర్మ, తాబేలు, కన్నం. నెక్స్ట్ రంధ్రం.
స్నేహం అనే పదం యొక్క వికృతిని గుర్తించండి. నెయ్యం. ఈ క్రింది వాటిలో వేరుగా ఉన్నదాన్ని గుర్తించండి. ద్విత్వాక్షరాలు. ఈ క్రింది వాటిలో అల్ప ప్రాణాన్ని గుర్తించండి. థ. ఈ క్రింది వాటిలో ఊష్మాన్ని గుర్తించండి. హ. క్రింది వాటిలో అంతస్తాలు కాని దానిని గుర్తించండి. అంతస్తాలు ఏంటి? యారా లావాలు. నెక్స్ట్ కానిదంటే అలా. ఈ క్రింది వాటిలో అనునాసికం కాని దానిని గుర్తించండి. యా. అనునాసికాలు అంటే ఇనా, ఇని, నా కాబట్టి యా. నెక్స్ట్ ఈ క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. సరికాని జత రాత్రి, రేత్రి. రాత్రి వస్తుంది కాబట్టి రేత్రి అని వచ్చింది కాబట్టి రాంగ్ ఆన్సర్. మాత్రాకాలం కంటే అర్థం ఏమిటో గుర్తించండి. అంటే కనురెప్పపాటు కాలం. ఒక క్రింది వాటిలో ఏకమాత్ర కాలంలో ఉచ్చరించబడే వాటిని గుర్తించండి. అంటే ఏ. రెండు మాత్ర కాలంలో ఒక అచ్చు ఉచ్చరింపబడితే ఆ అచ్చుని ఏమని పిలుస్తారు? దీర్ఘం. ఈ క్రింది పదాలలో ఆదిస్థానం దీర్ఘం గల పదాన్ని గుర్తించండి. ఏంటి? ఈశ్వర. ఆదిస్థానం గల దీర్ఘం ఈశ్వర. ఈ క్రింది వాటిలో అల్పప్రాణ సరళ తావర్గ అక్షరాన్ని గుర్తించండి. The, first the. క్రింది వాటిలో అల్పప్రాణ పరుషంని గుర్తించండి. ఠా, ఫస్ట్ టా. ఈ క్రింది వాటిలో అల్పప్రాణాలను గుర్తించండి. సరళాలు అండ్ పరుషాలు 1 and 2. వర్గయుక్కులు అని వేటిని అంటారు? మహాప్రాణులని వర్గయుక్కులు అంటారు. ఈ క్రింది వాటిలో ఠా వర్గ అనునాసికాన్ని గుర్తించండి. అన. క్రింది వాటిలో చా వర్గ వర్గం యొక్క వర్గం యుక్కును గుర్తించండి. తుజ. వర్ణమాలలో వర్గాక్షరాలు కాని వాటిని గుర్తించండి. అంటే పైవన్నీ వస్తాయి. ఉష్మాలు, అంతస్తాలు, అచ్చులు పైవన్నీ. గ్రాంధిక భాషలో బాగా ప్రచురమయ్యి ఉన్న ఉభయ అక్షరాలు ఏంటి అంటే అరసున్న. భాష మనిషికి సహజమైన శక్తి అనే వాక్యంలో ఈ క్రింది అక్షరాలు అధికంగా ఉన్నాయి. ఏంటి? ఉష్మాలు. ఉష్మాలు అధికంగా ఉంటాయి. నెక్స్ట్ మ్యాచింగ్ ఇక్కడ కాకిని అంటే మిత్రలాభంలో కొన్ని పాత్రలు వాటి పేర్లకు సంబంధించిన సరైన వాటిని గుర్తించాలి. కాకిని ఏమంటారు? కాకి మీన్స్ లఘుపతనం 4. ఎలుక, ఎలుకని ఏమంటాం? హిరణ్యకం. తాబేలు, తాబేలుని ఏమంటాం? మందరకం. జింక, జింకని చిత్రాంగుడు. సో ఆన్సర్ వచ్చేసి A4, B3, C1, D2 అన్నమాట.
తెలుగు వర్ణమాలలో అల్పసంఖ్యాక అక్షరాలు అయిన ఉభయాక్షరాలను అలా ఉభయాక్షరాలను ఉచ్చరించడంలో ఉద్దేశంని గుర్తించండి. ఆన్సర్ వాటిని అచ్చులు హల్లులతో కలిపి ఉపయోగించడం. నెక్స్ట్ పాఠం వర్షం. వర్షం పాఠ్యాంశ రచయిత ఎవరు? వర్షం పాఠ్యాంశ రచయిత పల్లా దుర్గయ్య. వర్షం పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? ఖండకావ్యం అనే ప్రక్రియకు చెందింది. వర్షం పాఠ్యాంశ ఇతివృత్తం ప్రకృతి చిత్రణ. పయ్యోర హాయిగా వీస్తుంది అనే వాక్యంలో గీత గీసిన పదం యొక్క అర్థం ఏమిటి? గాలి. నెక్స్ట్ వర్షం పాఠ్యాంశం దుర్గయ్య గారి ఏ రచన నుండి గ్రంథం? పాలవెల్లి. గంగిరెద్దు పాలవెల్లి ఆయన రచనలు. ఆయన 16వ శతాబ్ది అందలి ప్రబంధ వాగ్నేయం తద్వికాసం అనే అంశం పైన తన పరిశోధన గ్రంథం సమర్పించిన వారెవరు? పల్లా దుర్గయ్య. పులకరించి భూసతి రామచిలకయ్య అనే పద్యపావన కింది పదాలలో ఏ పదానికి చెందింది? తేట గీతి. ఈ క్రింది వాటిలో నసుపకాలు కోవకి రాని వాటిని గుర్తించ. మానవ సంబంధ వాచకాలు. నెక్స్ట్ లేఖ. ఈ క్రింది వాటిలో వేరుగా ఉన్న దానిని గుర్తించండి. జాలం. ఓ అనేది ఏ విభక్తి ప్రత్యయం? సంబోధన ప్రథమ విభక్తి. వేములవాడ చాళుక్య రాజైన రెండవ అరికేసరి ఆస్థాన కవి ఎవరు? పంపడు. ఈ క్రింది వాటిలో తెలంగాణలోని తొలి పద్య శాసనంని గుర్తించండి. కుర్మాల శాసనం. కుర్క్యాల శాసనం, సారీ. కుర్క్యాల శాసనంలో రచించబడిన 3 పద్యాలు ఏ పద్యానికి చెందినది? కందం అనే పద్యం రకానికి చెందినది. తెలంగాణలో అష్టదిగ్గజ కవులు ఎవరి స్థానంలో ఆస్థానంలో అంటే శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో. లా యొక్క అనేవి వరుసగా ఏ విభక్తి ప్రత్యయంలో ఉన్నాయి? ద్వితీయ అండ్ షష్ఠి. లా ద్వితీయ, యొక్క షష్ఠి. నెక్స్ట్ నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని అన్న కవి ఎవరు? దాశరథి కృష్ణమాచార్యులు. 6వ తరగతి తెలుగు వాచకం యొక్క నామంని క్రింది వాటిలో గుర్తించండి. నవ వసంతం 1. Thank you so much.